Hi hello friends, welcome welcome to my channel. Friends, ఈరోజు సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక లేట్ చేయకుండా సీరియల్లోకి వెళ్ళినట్లయితే ఇక మాంత్రికుడైతే ఇక ఇంట్లో ఉన్న వారిని అందరి నగలు తీసుకువచ్చి ఇందులో పెట్టండి అని అనగానే వెంటనే ఇక అక్కడున్న ప్రేమ నర్మద ఏంటండి నగలు తీసుకొచ్చి పెట్టడం ఏంటి అని అనగానే, అవునమ్మా ఈ నగలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి, లేకపోతే అవి ఆకుల్లా మారిపోతాయి అని మాంత్రికుడు చెప్పగానే వెంటనే ఇక నర్మదా ప్రేమ అందరూ వాళ్ళ దగ్గరున్న నగలన్నీ తీసుకువచ్చి వేదవతి ఇక శ్రీవల్లి ఆ కొన్ని కొన్ని నగలు అన్నీ ఇక మాంత్రికుని దగ్గర పెట్టేశారు. అప్పుడే ఇక అతను పూజలు చేసి ఆ తర్వాత మీ దగ్గర నగలు ఏవైనా దాచిపెట్టుంటే ఖచ్చితంగా అవి ఆకుల్లా మారుతాయి, ఇక ఆ నగలు ఎక్కడో పోలేవని నాకు అర్థమైపోయింది, ఇంట్లోనే ఒకరు తీశారు, ఇక అవి మాత్రం ఇప్పుడు ఇవన్నీ బయటికి తీయకపోతే ఖచ్చితంగా ఆకుల్లా మారిపోతాయి, ఇక ఇంట్లో వాళ్ళే తీశారని నా నమ్మకం, లేకపోతే మీ ఇష్టం అని ఇక మాంత్రికుడైతే చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్రీవల్లి మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు నేనేం చేసేది, ఇక ఆ నగలు ఆకులా మారిపోతాయా అని ఇక కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతి కూర్చుని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే అక్కడికి శ్రీవల్లి వస్తుంది. అప్పుడే ఇక అత్తయ్య గారు అతను చెప్పిన మాటలు నమ్ముతున్నారా? అందరూ డబ్బు కోసం అలా చెప్తారు, అలా ఆకులా మారవతయ్య గారు అని అనగానే ఇక ఏంటోనే నాకు భయంగా ఉంది, ఆ నగలు ఆకులా మారిపోతాయేమని టెన్షన్గా ఉంది, అతను మన ఇంట్లో వాళ్ళే తీశారన్నారు, ఎవరైనా తీస్తే ఆ నగలు ఇవ్వండి అని ఇక వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మేమెవరం తీయలేమతయ్య అని ఇక ప్రేమ అక్కడున్న నర్మద అంటూ ఉంటారు. వెంటనే ఇక అక్క ఇక వల్లి అక్కకి కొద్ది కూడా టెన్షన్ లేదు, ఆ నగలు ఆకులా మారిపోతాయన్నది అబద్ధం అన్నట్లుగా ఇక చూస్తుంది. ఎందుకంటే ఇక నర్మ శ్రీవల్లి అక్క నమ్మడం లేదు, ఎలాగక్క గిత్త టెన్షన్ కూడా లేదు తనకి, ఆ నగల గురించి ఎలా బయటపడుతుంది అని ప్రేమ అన అంటూ ఉంటుంది నర్మదతో. అప్పుడే ఇక నర్మద ఏమీ మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడే ప్రేమ ఇదేంటి అక్కేంటి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయింది అని ఇక ప్రేమ అయితే వేదవతి దగ్గరికి వస్తుంది. ప్రేమ నీ దగ్గర నగలుంటే ఇవే, మీ వాళ్ళతో గొడవ అవుతుంది అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అత్తయ్య ఎన్నిసార్లు చెప్పాలి నా కర నా నగలు నా దగ్గర ఉంటే నేను ఇవ్వనా అని ప్రేమ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆతృతగా నర్మద వస్తుంది. అత్తయ్య గారు అత్తయ్య గారు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏంటే మేము ఇక్కడే కూర్చున్నాం, ఎక్కడికి వెళ్ళలేదు, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు అని ఆ నగలు నువ్వే తీసావా అని వేదవతి అనగానే, అత్తయ్య ఏం మాట్లాడుతున్నావు, నా రింగు ఒకటి ఇక నాకు సాగర్ చాటుగా రింగ్ చేయించాడు, మీ కుటుంబం మన ఫ్యామిలీకి ఎవరికీ తెలియకుండా నా గిఫ్ట్గా ఇచ్చాడు. ఆ రింగు నేను తీసుకు ఇంతకుముందు ఇక అతను తీసుకురమ్మన్నప్పుడు తీసుకురాలేకపోతే అత్తయ్య, నేను చాటుగా దాచిపెట్టుకున్నాను, దాన్ని దొంగతనంగా దాచిపెట్టుకున్నాను, కానీ ఆ రింగ్ ఇప్పుడు ఆకుగా మారింది అత్తయ్య అని నర్మద చెప్పగానే వేదవతి షాక్ అయిపోతుంది. ఏంటే ఆకుగా మారడం ఏంటి అని అనగానే, ఇంతకుముందు అతను చెప్పాడు కదా మనం చాటుగా దాచిపెట్టుకున్నవి ఖచ్చితంగా ఆకులుగా మారతాయని, అలాగే మారింది అత్తయ్య, చూడండి అత్తయ్య అని ఇక నర్మద అయితే తన చేతిలో ఉన్న ఆకుని ఇక వేదవతికి చూపిస్తుంది. అప్పుడే శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగిపోతుందా, అంటే అతను చెప్పింది నిజమేనా, అంటే నా నగలు కూడా నేను పాతిపెట్టిన నగలు కూడా ఆకులా మారతాయా, ఇప్పుడు నేనేం చేయాలి అని ఇక కంగారు పడుతూ టెన్షన్ పడుతూ శ్రీవల్లి వెంటనే తన రూమ్లోకి హడావిడిగా వెళ్తుంది. అది చూసిన నర్మద ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటారు. అక్క చా చాలా మంచి ఐడియా వేసావక్క అని ప్రేమ అంటూ ఉంటుంది. ఇక కొద్దిసేపట్లో ఆ నగలు తీసింది వల్లి అక్క అని తనంతట తానే బయటపడుతుంది. ఆ నగలు తీసుకొచ్చి ఇంట్లో ఇస్తుంది చూడు అని ఇక నర్మద అంటూ ఉంటుంది. అవునక్క అలానే జరగాలి, ఎందుకంటే మామయ్య గారు చాలా బాధపడుతున్నారు. ఇక ఆ నగలు ఇక మన కుటుంబం తీశారని మా అన్నయ్య వాళ్ళు మా నాన్న చాలా మాటలు అంటున్నారు, ఇక తొందరగా ఆ నగల గురించి బయటపడాలక్క అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక శ్రీవల్లి హడావిడిగా రూమ్లోకి వెళ్ళి వాళ్ళ అమ్మకి ఇక ఫోన్ చేస్తుంది. అప్పుడే ఏంటి అమ్ముడు, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు అని అంటూ ఉంటుంది భాగ్యమైతే. అమ్మోయ్ ఇక్కడ కొంపలు అంటుకుపోతున్నాయే అని ఇక శ్రీవల్లి అనగానే, ఏంటే ఏం జరిగింది అని అనగానే, ఇక మాంత్రికుడు వచ్చాడని చెప్పాను కదా, అతను మామూలుగా ఊరికే భయపడడానికి అలా వచ్చాడేమో అనుకున్నాను, కానీ నిజంగానే బంగారపు నగలు చాటుగా దాచిపెట్టినవి ఆకులా మారుతున్నాయి అబ్బోయ్ బాబోయ్ నాకు భయంగా ఉంది అని ఇక శ్రీవల్లి అంటూ ఉంటుంది. అప్పుడే అంటే నగలు బంగారపు నగలు ఆకులా మారడం ఏంటి అని అనగానే, అవును తను వచ్చి ఇక అబద్ధం చెప్పాడని నేను అనుకున్నాను, కానీ నర్మద తను చాటుగా ఒక రింగ్ దాచిపెట్టుకుందంట, ఎవరికీ తెలియకుండా సాగర్ తనకి చేయించాడంట, ఆ రింగు ఇప్పుడు ఆకులా మారిందంట, ఇక నర్మద చాలా ఏడుస్తుంది అని అనగానే, ఆ నర్మద ఏడవడమే మనకు కావాలి కదా అని చాలా సంతోషపడుతూ ఉంటుంది భాగ్యమైతే.
అత్తయ్య.
అమ్మోయ్ ఇది కాదు, ముఖ్యంగా మనం పాతి పెట్టిన నగలు ఉన్నాయి కదా, వాటిని ఇక ఎలాగైనా ఇంట్లో నుంచి తీసుకువెళ్ళాలి, లేకపోతే ఆ నగలు ఆకుల్లా మారిపోతాయి అని ఇప్పుడు నేనేం చేయాలి అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక వెంటనే భాగ్యం, వల్లి అమ్మ వల్లి చెప్తున్నాను విను, వెంటనే నువ్వు ఆ నగలు తీసుకువెళ్ళు, ఆ నగలు తీసుకువెళ్ళి ఎలాగైనా ఇంట్లో దాచిపెట్టు అని అంటూ ఉంటుంది భాగ్యం అయితే. అప్పుడే ఇక ఇక ఎలా చేయాలి నేను, వీళ్ళంతా నన్నే కనిపెడతారేమో, ఇక నా గురించి బయటపడుతుందేమో అమ్ముడు అని భయపడుతూ ఉంటుంది. అప్పుడే అమ్ముడు ఏం జరగదు, నేను చెప్పినట్లే నువ్వు వెళ్ళి ఆ నగలు తీసుకురా అని అంటూ ఉంటుంది భాగ్యం అయితే. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే చాలా కంగారు పడుతూ తను బట్టలు ఆరేసినట్లు నటిస్తూ ఇక ఆ చెట్టు పొదల్లోకైతే వెళ్తుంది. వెంటనే నర్మదా ప్రేమ మాత్రం తననే గమనిస్తూ ఉంటారు. చూసావు కదక్క, వల్లి అక్క అక్కడెక్కడో నగల్ని దాచిపెట్టింది, ఆకులుగా మారతాయని తెలిసి ఇక ఈ విధంగా చేస్తుంది, మనం తనని చూ గమనించాలక్క అని ప్రేమ నర్మద మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక శ్రీవల్లి మాత్రం చుట్టూ చూస్తూ ఇక అక్కడ పాతి పెట్టిన నగల దగ్గర కూర్చొని వాటిని తవ్వి తీస్తూ ఉంటుంది. అవును అబ్బా, ఈ నగలు ఆకుల్లా మారలేవు కదా, తొందరగా వీటిని తీసుకువెళ్ళి ఇంట్లో దాచిపెట్టాలి, లేకపోతే ఆకులుగా మారిపోతాయేమో అని ఇక వల్లి అయితే ఆ నగలను తీసుకుని చాలా మురుస్తూ ఇక ఏమీ కాలేదు, నాకేమీ ఇక టెన్షన్ లేదు అని చాలా మురుస్తూ వాటిని ముద్దాడుతూ ఉంటుంది. అప్పుడే నర్మద ప్రేమ అక్కడికి వచ్చి ఇక నిల్చుంటారు. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి అచ్చ బాబోయ్, వీళ్ళు చూసేశారా ఈ నగల గురించి, ఇక నేనే తీశానని ఇంట్లో చెప్పేశారు, ఇప్పుడు నేనేం చేసేది అని ఇంకా శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఏంటక్క ఏంటి దాచిపెడుతున్నావు అని అనగానే ఏమీ లేవు అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అక్క నిజంగా చెప్పు, నీ దగ్గర ఉన్నవి నగలే కదా అని నర్మద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నగలేంటి, నగలు నా దగ్గర ఎక్కడి అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. ఎప్పుడు చూడు నా మీద నిందలేస్తుంటూ ఉంటారు ఊ అని ఏడుస్తూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక నర్మద ప్రేమ అయితే అక్క ముందుగా నువ్వు అది చూపిస్తావా లేక ఇక మేమే లాక్కోమంటావా అని నర్మద ప్రేమ అంటూ ఉంటారు. అక్క తను చూపించదక్క, మనమే లాక్కొని చూడాలి అని ప్రేమ అనగానే వెంటనే నర్మద ప్రేమ శ్రీవల్లి చేతిలో ఉన్న ఇక నగల మూటని లాక్కుంటారు. వెంటనే అందులో ఉన్న నగలన్నీ ప్రేమవి. అక్క ఇవన్నీ నావే అక్క, ఈ నగలు వల్లి అక్కే తీసింది, అంటే వల్లి అక్కే దొంగతనం చేసింది చేసి ఇక ఆ ప్లేస్లో తనకి గిల్టీ నగలు పెడతారు కదా వాళ్ళ వాళ్ళు, ఆ నగలు మా అమ్మ వాళ్ళకి పంపించేలా చేసింది, ఇదంతా వల్లి అక్కే చేసిందక్క, ఈ నగలన్నీ మా వాళ్ళు పెట్టినవే చూడండి అక్క అని ఇక ప్రేమ అయితే ఆ నగలను తీసి ఇక నర్మదకి చూపిస్తుంది. ఇక నర్మద అవును ప్రేమ ఇవి నువ్వే, నేను కూడా ఇంతకుముందు నీ నగలు చూశాను అని నర్మద కూడా అంటూ ఉంటుంది. వెంటనే ఈ విషయం మావయ్య గారికి చెప్పాలి, ఇక వల్లి అక్కని వదిలిపెట్టకూడదు, వల్లి అక్క వాళ్ళు ఎంత తప్పు చేశారో తెలుసు కదా, ప్రతిసారి మోసం మీద మోసం చేస్తూనే ఉన్నారు, మన కుటుంబాన్ని బాధ పెట్టే విషయం అంటే వల్లి అక్క వాళ్ళే, కానీ ఇప్పుడు ఏమీ తెలియనట్టు నటిస్తూ ఉంటారు. ఇక నుంచి మనం తనని ఇక కాపాడాలని చూడొద్దక్క, వెంటనే మావయ్య గారికి చెప్పేద్దాం, మావయ్య గారు అవమానపడడానికి కారణం వల్లి అక్కే కదా, మనం వెంటనే చూపిద్దాం అని ఇక నర్మదా ప్రేమ శ్రీవల్లిని లాక్కొని వస్తూ ఉంటారు. అప్పుడే వేదవతి ఏంటే ఎందుకు వల్లిని అలా లాక్కొస్తున్నారు, అసలు ఏం జరిగిందే అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే రామరాజు ఏంటమ్మా ఏం జరిగింది, ఎందుకు వల్లిని అలా లాక్కొస్తున్నారు అని రామరాజు కూడా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మామయ్య గారు మీకు ఒక నిజం చెప్పాలి అని అనగానే ఏంటమ్మా ఏ నిజం అని ఇక రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే నర్మదా ప్రేమ మన ఇంట్లో నా బంగారపు నగలు పోయాయి అని ఇక మా వాళ్ళు కావాలనే గిల్టీ నగలు మాకు పంపించారని మనపై గొడవ పడ్డారు కదా మామయ్య గారు, ఆ నగలు ఎక్కడ పోయాయో ఎవరు తీశారో తెలిసింది అని అనగానే ఒక్కసారి ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావే, నగలు దొరికాయా అని వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అవునత్తయ్య నిజంగానే నగలు దొరికాయి అని అనగానే చాలా సంతోషంగా ఉంది. అయినా ఆ నగలు ఎవరు తీసారే, ఎక్కడ దొరికాయే అని వేదవతి రామరాజు అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక మామయ్య గారు ఆ నగలు ఎక్కడో దొరకలేవు, మన చెట్టు పొదల్లో ఇక మట్టిలో తవ్వి పెట్టింది అని అనగానే ఏంటి మట్టిలో తవ్వి పెట్టారా, ఎవరు దొంగలా అని రామరాజు అంటూ ఉంటాడు. అవును దొంగలాంటి వాళ్ళే అని అనగానే ఎవరమ్మా మన ఇంటికి వచ్చే దొంగ ఎవరు అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. మన ఇంటి దొంగ మామయ్య గారు అని అనగానే రామరాజు అక్కడున్న వేదవతి ఇక సాగర్ చందు ఇక ధీరజ్ అయితే ఒకసారి షాక్ అయిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అనగానే అవును మన ఇంట్లో దొంగే మన ఇంట్లో దాచిపెట్టారు అని అనగానే ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, మన ఇంట్లో దొంగలు ఎవరు, అసలు అవసరమైన వాళ్ళు ఎవరు, అందరికీ నగలు ఉన్నాయి కదా ఎందుకు నగలు తీసేది అని ఇక రామరాజు అనగానే ఎవరు చెప్పమ్మా అని రామరాజు అంటూ ఉంటాడు నర్మదనైతే. అప్పుడే మామయ్య గారు ఎవరో కాదు వల్లి అక్కే తీసింది, కావాలంటే వల్లి అక్క చేతిలో ఆ నగలు చూడండి అని ఇక అనగానే వెంటనే వల్లి అవును మామయ్య గారు నేను తీశాను, నావనుకొని నేను తీశాను అని ఒకసారి షాక్ అయిపోతాడు రామరాజు అయితే. ఏంటమ్మా నీ నగలు అనుకొని వల్లి ప్రేమ నగలు తీయడం ఏంటి నువ్వు అని అనగానే మామయ్య గారు ఇప్పుడు వల్లి అక్క కవర్ చేసింది, వల్లి అక్కే దొంగతనంగా తీసింది, అసలు వల్లి అక్కయి ఇప్పుడు మా మా వాళ్ళకు పంపించిన నగలు వల్లి అక్కవి అని అనగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటమ్మా వల్లివి రోల్డ్ గోల్డా, వల్లివికి చాలా చాలా బంగారపు నగలు పెట్టారు కదా వాళ్ళ వాళ్ళు అని రామరాజు అంటూ ఉంటాడు. లేదు మామయ్య గారు మనకి అబద్ధం చెప్పరు, అన్నీ కొన్న నగలే పెట్టి బంగారపు నగల్లా వాళ్ళు అలా కవర్ చేసుకుంటూ వచ్చారు అని అనగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నర్మదా ఏం మాట్లాడుతున్నావు అని అనగానే అవును మామయ్య గారు ఇన్ని రోజులు మీకు తెలియని నిజం ఒకటి ఉంది అని అనగానే వెంటనే ఇక రామరాజు ఇక షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఏం నిజం అని అనగానే వెంటనే వల్లి అక్క వాళ్ళ అమ్మ నాన్నలు కూడా పిలిపించండి మామయ్య గారు, వాళ్ళ ముందే అంత నిజ నిజాలు బయట పెడతాను అని ఇక నర్మద చెప్పగానే వెంటనే రామరాజు అక్కడున్న భాగ్యానికి ఫోన్ చేస్తాడు. వెంటనే భాగ్యం అన్నయ్య గారు చెప్పండి అని అనగానే అమ్మ ఇప్పుడు వెంటనే మీరు బయలుదేరి మా ఇంటికి రండి అని అనగానే ఇదేంటి ఇప్పుడు ఏం జరిగింది, అన్నయ్య గారింది ఇంత కోపంగా ఉన్నారు, ఇంట్లో ఏమో జరిగింది అని ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది భాగ్యం అయితే. అప్పుడే ఆనందరావు ఏంటే భాగ్యం ఏం జరిగింది అని అనగానే ఏమో ఆ రామరాజు అన్నయ్య ఇంటికి రమ్మన్నారు అర్జెంటుగా అని అనగానే పద వెళ్దాం ఏమైనా డబ్బులు ఇస్తాడేమో అని ఇక ఆనందరావు అంటూ ఉంటాడు. ఇక భాగ్యం అయితే ఇప్పుడు బ డబ్బులు ఇచ్చాడో ఏమో కానీ మన గురించి ఎక్కడ ఏం భయప బయటపడిందో అని టెన్షన్గా ఉంది అని భాగ్యం అంటూ ఉంటుంది. పావే ముందు తెలుస్తుంది కదా వెళ్ళాక అని ఇక భాగ్యం ఆనందరావు ఇక రామరాజు ఇంటికైతే వస్తారు. అప్పుడే ఇక అమ్మ నర్మద వాళ్ళు కూడా వచ్చారు. ఇక నిజం నిజాలేంటో చెప్పండి అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే భాగ్యం ఆనందరావు అయితే ఏంటమ్మా నర్మద నిజ నిజాలేంటి అసలు ఏం జరిగింది అని ఇక అంటూ ఉంటారు. ఆగండి ఆగండి పిన్ని గారు బాబాయ్ గారు ఇక నిజమేంటో బయట పెట్టేస్తాను అని ఇక నర్మద చెప్పగానే అంటూ ఉండగా ఇక భాగ్యం ఆనందరావు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే ఇక శ్రీవల్లికి సైగ చేస్తూ ఉంటారు. అప్పుడు శ్రీవల్లి ఏడుస్తూ ఆ నగలను చూపిస్తుంది. అప్పుడు అంటే నగల గురించి బయట పడిపోయింది, ఇప్పుడు మాకు గుట్టు రట్టయిపోతుంది అని భాగ్యం ఆనందరావు ఇక ఇడ్లీ వెళ్ళి సాంబార్లో పడ్డట్టు ఉంది మన బతుకు అని ఇక అంటూ ఉంటాడు ఆనందరావు అయితే. వెంటనే ఇక అమ్మ నర్మద ఆలస్యం చేయకుండా చెప్పు అని అంటూ ఉంటాడు. మామయ్య గారు, మీరు అనుకుంటున్న ఈ పిన్ని గారు బాబాయ్ గారు బిజినెస్లో లాస్కి అయ్యి ఈ విధంగా అయ్యారని మీరు అనుకుంటున్నారు. కానీ ఆ విధంగా వాళ్ళు ఎప్పటికీ ఆ విధంగానే ఉన్నారు. వాళ్ళు ఏ బిజినెస్ వ్యా ఏ ఫైనాన్సు నడపలేదు. వాళ్ళు బిజినెస్ వ్యా మ్యాన్లు కాదు. వాళ్ళకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు అని చెప్పగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళు బిజినెస్లో లాస్ అయ్యి ఈరోజు ఈ దీనస్థితికి వచ్చారని మనకు చెప్పారు కదా అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. మామయ్య గారు మీరు మోసపోయారు. అసలు వాళ్ళు బ్రతుకులే అలాంటివి. వాళ్ళు అబద్ధం చెప్పి వల్లి అక్కని చందు బావగారికి ఇచ్చి పెళ్లి జరిపించారు. వాళ్ళు ఆస్తులు అంతస్తులు కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేదు. ఇప్పుడు ఆనందరావు బాబాయ్ గారు ఏం చేస్తారో తెలుసా? రోడ్డు పక్కన ఇడ్లీ దోశ అమ్ముతూ ఉంటాడు అని చెప్పగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నర్మదా, బయటి వాళ్ళ గురించి అలా తప్పుగా మాట్లాడకూడదు అని రామరాజు అనగానే, మామయ్య గారు నిజం చెప్తున్నాను, నిజంగానే వాళ్ళకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు. కావాలనే ఇక వల్లి అక్కని బావగారికి ఇచ్చి పెళ్లి జరిపించారు. ఇక రోల్డు గోల్డు నగలు ఎవరో కాదు వల్లి అక్కవే. ఇక నగలు పెట్టినట్టు నటించి ఆ నగలు రోల్డు గోల్డ్ పెట్టారు. ఇక పెళ్లి విషయంకి వస్తావా? పెళ్లి విషయానికి వస్తే చందు బావగారు పది లక్షలు వడ్డీకి ఇక తీసుకువచ్చి వడ్డీ వ్యాపారి దగ్గర వీళ్ళకి పెళ్ళికి ఖర్చులకి ఇచ్చాడు కదా, ఆ పది లక్షలు కూడా ఇక చందు బావగారి మీద నుంచే వాళ్ళు ఎల్లదీశారు. కానీ వాళ్ళ దగ్గర రూ నయా పైసా బిల్ల కూడా లేదు. వాళ్ళకు ఏమీ ఆస్తులు అంతస్తులు లేవు. కావాలనే మనం మోసం చేశారు మామయ్య గారు అని ఇక చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు రామరాజు. అక్కడున్న వేదవతి, ధీరజ్, చందు, సాగర్ అయితే అప్పుడే ఇక ఏంటి ఏంటి అంటే మమ్మల్ని మోసం చేశారా అని రామరాజు అంటూ ఉంటాడు. అవును మోసం చేశారు అని అనగానే ఇక అప్పుడే భాగ్యం అయితే నన్ను క్షమించండి అన్నయ్య గారు, నాకు నా కూతుర్ని ఒక గొప్పింటికి పెళ్లి చేయాలని ఇలా అబద్ధం ఆడాను, నన్ను క్షమించండి బా అన్నయ్య గారు అని అంటూ ఉంటుంది. అమ్మ ఇంత మోసం చేస్తారా? ఆస్తులు అంతస్తులు ఉన్నాయని మోసం చేస్తారా? మీరు నిజం చెప్పైనా నా కొడుకుని పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకునేవాడిని, కానీ అబద్ధం చెప్పి ఈ విధంగా చేస్తారని అనుకోలేదు. ఈరోజు ఆ ఎదుటింటి వాళ్ళ ముందు నన్ను బాధపడేలా చేశారు. నగలు తీసి నా ఇంటి కోడలే నగలు తీసి దాచిపెట్టుకోవడం, ఇక ఈ విషయం బయట తెలిస్తే నా పరువు పోతుంది. ఇలాంటి నా కోడలని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది అని ఇక రామరాజు గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చందు అయితే ఇక శ్రీవల్లి దగ్గరికి వస్తాడు. ఏంటి వల్లి ఇంత మోసం చేస్తారా? ఇక ఆస్తులు అంతస్తులనే అబద్ధం చెప్తారా? ఏమీ లేవని చెప్పినా నేను పెళ్లి చేసుకునేవాడిని, కానీ మా కుటుంబాన్ని పరువు తీయడానికి ఇలా చేశారని నేను అనుకుంటున్నాను. ఇక నీలాంటిది నాకు భార్యగాని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది అని వెంటనే చందు అయితే ఇక వల్లి చెంప పలగొడతాడు. వెంటనే నా ముందు ఈ వల్లి ఉండొద్దు, అసలు వల్లి నా కంటికి కనిపించొద్దు అని చందు రామరాజు అనగానే వెంటనే నర్మద ప్రేమ దగ్గరుండి వాళ్ళకి చేసిన ఇక అన్యాయానికి ఇక ఇక నర్మద ప్రేమ అయితే శ్రీవల్లిని మెడపట్టుకుని బయటకైతే గెంటేస్తారు. ఈ విధంగానైతే ఇక రామరాజు కుటుంబ పరువు పోకుండా శ్రీవల్లి నిజస్వరూపం బయట పెట్టేస్తారు. ఇక నర్మదా ప్రేమ అయితే ఇక వేదవతి అయితే నర్మదని ప్రేమని హక్కున చేసుకుని, అమ్మ నన్ను క్షమించండి, ఇక నా పెద్ద కోడలు ఇంత గొప్పదో, ఎన్ని నగలు తెచ్చిందో, ఎంత ఆస్తిని తెచ్చిందో అని మురిసిపోయాను. కానీ మంచితనాన్ని తెలుసుకోలేకపోయాను. ఎవరు చెడ్డవారో ఎవరు మంచివారో తెలుసుకోలేకపోయాను అని ఇక వేదవతి అయితే వాళ్ళని హక్కును చేర్చుకుంటుంది. ఈ విధంగానైతే ఇక నర్మదా ప్రేమ ఇక మంత్రశక్తి అతని ద్వారా అసలు నిజాన్ని అయితే బయట పెట్టేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.